సంగం మండలం తరుణవాయి బంగల్లు గ్రామాల్లో అనధికార చేపల గుంతలు ఏర్పాటు చేసుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని గుంతాలు ఏర్పాటు చేయకుండా చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతులు ఆందోళన చేపట్టారు చేపల గుంతలను తొలగించాలని నినాదాలు చేశారు అనంతరం తహసీల్దార్ సోమనా నాయక్ వినతి పత్రం అందజేశారు చేపల గుంతల వల్ల వరి సాగు చేసుకునే రైతులంతా తీవ్రంగా నష్టపోతారని వాపోయారు ఈ గ్రామంలో గ్రామ సభలను నిర్వహించి అందరి సమ్మతితోనే చేపల గుంతలకు అనుమతి ఇవ్వాలా వద్దా నిర్ణయం తీసుకుంటామని తహసీల్దార్ రైతులకు హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు వాళ్ళకెందుకు ఫోన్ అయితే చేయాలి కానీ వాళ్ళకి ఫోన్ చేసి వారం లేకుండా హ్యాపీగా చేసుకోవాలి దానికి ఎవరు ఉండదు చట్టం చెప్పేది కూడా అదే పక్కన ఎవరికి అధికారాలు లేవు అని గ్రామ సమ్మతం అయితేనే అది గ్రామ సభ తీర్మానం అయితే చేయాలి డిపార్ట్మెంట్ ఉంటుంది గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ కృష్ణయ్యం తడువాయి మాకు తడువాయి ఆయికట్టులో రెండున్నర ఎకరాల పొలం ఉంది దానికి దగ్గరగానే అనధికారిక గుంటలు రెండు వేల పదకొండు నుంచి సాగు చేస్తున్నారు వాటి నుంచి వల్ల మాకు చాలా ఇబ్బందులు ఆయిగట్టులో సగభాగం బాగా ఇబ్బంది పడుతున్నాం మేము జిల్లా అధికారుల దృష్టికి తీసుకుపోయి వాటిని పాక్షికంగా తొలగించినాము కానీ మార్లా ఇటీవతల మత్స్యశాఖ వారికి నజరాదాలు ముట్ట చెప్పి కొంతమంది కావాలని వాటిని సాగు చేయాలని తిరుగుతా ఉన్నారు మేము అది విషయం కనుక్కొని ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చేదానికి ఇప్పటికొచ్చాము సార్ అన్ని పరిశీలన చేసి మీకు న్యాయం చేస్తా అని చెప్పాడు జిల్లా అధికారులు కూడా మాకు తప్పకుండా కార్యరైతులను న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము